నల్గొండ జిల్లా నాంపల్లి మండల కేంద్రంలో గల ఉద్యోగుల భవనం ఆక్రమణకు గురైందని ఆరోపణలు వినిపిస్తున్న తరుణంలో ఎమ్మెల్సీ నర్సిరెడ్డి ఉద్యోగుల భవనంలో ఈరోజు పరిశీలించారు. ఇక తాను మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో మూడు వందల ఎనభై ఆరు చదరపు గజాల భూమి నాంపల్లి మండల కేంద్రంలో గల ఉద్యోగుల ఉపాధ్యాయులకు గతంలో అప్పటి ప్రభుత్వం కేటాయించడం జరిగిందని, అక్రమంగా ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులు అక్రమ నిర్మాణం చేస్తున్నారని, వీలైనంత తొందరగా స్థానిక అధికారులు స్పందించి అక్రమ కట్టడాలు నిలిపివేయాలని ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు గ్యార నరసింహ, యూటీఎఫ్ మండల అధ్యక్షులు సిలివేరు నారాయణ, ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఏ సంవత్సరంలో కొన్నారు ఇది? దాదాపు
నైన్టీన్ నైన్టీ ఎయిట్లో నైన్టీ ఎయిట్
ఏ సంవత్సరంలో ఇది వచ్చింది?
ఏ సార్ ఇదా?
ఏ సంవత్సరంలో?
తొంభై ఆరు తొంభై ఆరు కదా?
ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై ఆరు తొంభై ఆరు కాదు.
అమ్మో, ఎనభై ఆరు అంటే చాలా ఏళ్ళు.
తొంభై మూడులో ఉండే కదా.
బోర్డు పట్టాలి, గుంతలు తీసి బోర్డు పట్టాలి. ఎంతమంది కొన్నారు ఆ కాగితంలో? అలా గొప్ప చెప్పింది తొంభై మూడులో.
ఏది గ్రామ పంచాయతీ?
గ్రామ పంచాయతీ వచ్చింది తొంభై మూడులో అప్ప చెప్పింది.
ఎనభై ఆరులో కొని తొంభై మూడులో అప్పచెప్పి.
పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఇక్కడ మూడు వందల అరవై మూడు గజాల స్థలాన్ని,
మూడు వందల అరవై ఆరు
మూడు వందల అరవై ఆరు చదరపు గజాల స్థలాన్ని ఈ స్థల పట్టాదారైన వెంకయ్య గారు ఆనాడు నాంపల్లి మండల కేంద్రంలో ఉన్న ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కలిసి కొనుక్కోవడం జరిగింది.
వెంకయ్య, కస్తూరి వెంకయ్య.
ఇందులో ఉద్యోగుల ఉపాధ్యాయుల భవనం కట్టాలని చెప్పి కోరుకొని ఈ మూడు వందల అరవై ఆరు గజాల స్థలాన్ని కొనుక్కోవడం జరిగింది. ఆ స్థలం కొనుగోలులో ఆనాడున్న పద్ధతులలో సాదా బైనామా రాసుకోవడం జరిగింది. ఆ సాదా బైనామాని గ్రామ ఆ తర్వాత బిల్డింగ్ కట్టలేకపోవడం వల్ల ఈ స్థలాన్ని గ్రామ పంచాయతీకి అప్పజెప్తున్నామని చెప్పి కొనుగోలు చేసిన ఉద్యోగ ఉపాధ్యాయ బాధ్యులే మళ్ళీ గ్రామ పంచాయతీకి అప్పజెప్పినట్టు కూడా గ్రామ పంచాయతీలో రికార్డులు ఉన్నట్టు నా దృష్టికి వచ్చింది. కానీ ఇప్పటికి వచ్చే వరకే ఈనాడు మళ్ళీ ఆ వెంకయ్య గారు కుమారుడు చంద్రయ్య గారు ఈ స్థలం మాదే, మేము అమ్మలేదని చెప్పి మళ్ళీ ఇతరులకు అమ్మి రిజిస్ట్రేషన్ చేసినట్టు నా దృష్టికి వచ్చింది. కాబట్టి సంబంధిత ఈ విషయాన్ని నేను నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి కూడా గతంలో దృష్టికి తీసుకుపోయాను. చండూరు ఆర్డీఓ గారు వచ్చి ఎంఆర్ఓను గుర్సబెట్టి ఇది వెంటనే స్థలం పరిశీలన చేసి గ్రామ పంచాయతీ రికార్డులను పూర్తిగా పరిశీలించి ఈ స్థలాన్ని ఉద్యోగుల ఉపాధ్యాయుల సంఘాలకు అప్పజెప్పాలని చెప్పి మీ ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా. స్థల దా స్థల యజమాని అంటున్న చంద్రయ్య గారు కూడా మీ నాన్న అమ్మిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆశపడటం మంచిది కాదు, ఈ పద్ధతి మంచిది కాదు. ఆనాడున్న రేట్లలో ఆనాడు అమ్మిండ్రు, కొనుక్కున్నారు, ఈనాడు నాలుగు పైసలు పెరిగిందని చెప్పి మళ్ళీ మా దాటం మంచిది కాదు. ఉద్యోగస్తులు ఉపాధ్యాయులతోని ఇతరులతో పెట్టుకోవటం కూడా మంచిది కాదని చెప్పి తెలియజేస్తున్నా.
బేస్మెంట్ కూల్చి బేస్మెంట్ కూల్చారు.
తర్వాత ఇక్కడ ఆనాడు బేస్మెంట్ కూడా కట్టుకున్నట్టు నా దృష్టికి వచ్చింది. ఆ బేస్మెంట్ను కూడా అక్రమంగా తీసేసినట్టు కనిపిస్తుంది. ఇది కూడా మంచిది కాదు. మరి పక్కన అక్రమంగా పిల్లర్స్ వేశారు, తర్వాత బేస్మెంట్ కట్టారు, మరి అవసరమైతే దాన్ని కూడా కూలగొట్టే అవకాశం ఉంటుంది కదా, అది కూడా అక్రమ నిర్మాణం అనే నా దృష్టికి వచ్చింది. గ్రామ పంచాయతీ వెంటనే ఆ అక్రమ నిర్మాణాన్ని తీసేయాలని, ఈ స్థలాన్ని ఆక్రమి తను స్వాధీనం చేసుకొని తద్వారా ఉద్యోగులకు ఉపాధ్యాయులకు అందజేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఆర్డీఓ గారు వెంటనే వచ్చి ఎంక్వైరీ చేయాలి. ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారు కలిసి ఎంక్వైరీ చేసి స్థల తగాదాను పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాను.